సహకారంతో తప్పకుండా గెలిస్తే మన మండలము కొన్ని కొన్ని ఉద్యోగాలు అడిగినానికి కావాల్సింటే మీ అందరి సమక్షంలో చెప్తారా ఎవరైతే ల్యాండ్ తోలికి పోవద్దు పట్ట ల్యాండ్ ఉంటే వాళ్ళతో మాట్లాడండి మట్ట ల్యాండ్ కు ఎంత అవసరమైన డబ్బులు ఒక ఎకరామైనా మేము అరేంజ్ చేసి శాశ్వతంగా మీరు మీ జోలికి ఎవరు రాకుండా అని ప్రచారం కట్టుకోండి తర్వాత రెండు రామల్ మన మా ఆఫీసుకి వచ్చినప్పుడు కూడా ఒకటి మల్లికార్జున ఇదొకటి ఆరులకు రెండు చెప్పినాడు రామల్దేరానికి దానికి ఎస్టిమేషన్ పంపించి దానికి గోపురం కావాలని అడుగుతున్నాను దీనికి దానికి చూసి రెండు దాంట్లో ఇంజనీర్లు మొదటి ఎంత ఇష్టమైతే ప్రజల నుంచి వచ్చి విరాళాల రూపంలో పదహైదు పర్సెంట్ డబ్బులు కట్టాలి విరాళాలు మీ గ్రామం తరఫున మేమే అరేంజ్మెంట్ చేసి పదహైదు పర్సెంట్ మిగతాది గవర్నమెంట్తో పదహైదు రోజులు శాంక్షన్ చేసి రెండు రామాలయంలో ఏర్పాటు చేస్తాం మీరు ఇంతమంది ఉన్నారు ఆడ అంతా ఎంత కన్ఫ్యూజ్గా కూడా సరేలే నీట్ గా చేయిస్తాం నీట్ గా చేయించి పెడదాం చూస్తానే போட்டோ <laughs> போட்டோ <laughs>

اوکے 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 ٹھیک ہے ٹھیک ہے ٹھیک ہے اے میرے میں ہسد بولا راج سیندر سیندر اے ری اوکے اوکے ماں ندار موسٹ موسٹ ماں ماں اج پاپم سے ہم نے تو بہت سی